రేపు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డ్లో పర్యటించబోతున్నారు. వాళ్ళకి అండగా ఉంటూ, వాళ్ళకి ధైర్యం కల్పిస్తూ, పూర్తిగా ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ, ఈ ప్రభుత్వం మిర్చి రైతులను ఆదుకోవాలి ఐదని చెప్పి రేపు అక్కడ ఆయన ప్రసంగించనున్నారు. రెండోది, మిర్చి రైతుల్ని కలిసి పూర్తిగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏంటి అని ప్రభుత్వానికి తెలియజేయటానికి అక్కడికి వెళ్తున్నాడు. ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో వల్లభనేని వంశీ గారిని కలిశాక అక్కడ వచ్చిన జనాలు అక్కడ విపరీతంగా పాజిటివ్ అప్లాజ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసింది. పూర్తిగా ఈ ప్రభుత్వం మీద ప్రెజర్ పెంచేలాగా ఉంది. ఆయన వెనక, జగన్మోహన్ రెడ్డి గారు వెనక ఒక్కొక్క జనాలు పరిగెత్తే ధోరణి, ఆయన చూడటానికి ఇళ్ళ మీదకి ఎక్కి చూడటాలు, అదంతా చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ చంద్రబాబు నాయుడు గారికి కూడా భయం వేసి ఉంటుంది. ఇదేంటి ప్రభుత్వం ఏర్పడి 8-9 నెలలే, ఈలోపు ఏంట్రా బాబు ఎంతమంది జనాలు వచ్చేసారు, మనం ఏదన్నా తప్పుదోవలోకి వెళ్తున్నామో అని ఆయన ఏమైనా ఆలోచించుకొని ఉంటాడు. బహుశా ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఉన్నాయి గుంటూరు, కృష్ణా, ఆ ఎన్నికల్లో ఏమైనా ప్రభావితం చూపించిద్దేమో అని ఆయన భయపడ్డాడు ఏమో. బహుశా ఎవరో ఒకరు ఎలక్షన్ కమిషన్లో కంప్లైంట్ ఇచ్చి ఉంటారు. రేపు మిర్చి యార్డు పర్యటనకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకూడదు ఐదు అని చెప్పి వెంటనే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. పూర్తిగా దీన్ని కలెక్టర్ గారు కూడా అధికారులకు అయితే ఆదేశాలు జారీ చేశారు. రేపు ఏ ఒక్కరు కూడా మిర్చి యార్డు దగ్గరికి పర్మిషన్ ఇవ్వద్దు, ఎవరు వచ్చినా కానీ చర్యలు తీసుకుంటాం ఐదు అని చెప్పి అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు క్లియర్గా చెప్పాలి అనుకుంటే మిర్చి యార్డులో ఉండేది మొత్తం రైతులు. ఇక్కడ మనకు ఓటింగ్ వేసేది గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మొత్తం ఎవరైతే ఉన్నారో డిగ్రీ హోల్డర్స్, అంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు. ఇక్కడ రైతులకి వాళ్ళకి ఏముంటుంది తేడా? రైతుల పని రైతు వారికి ఆ దానికి ఆ సెగ్మెంట్ అనేది అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్తారు? ఇప్పుడు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు మిర్చీలు పండిస్తారా, లేకపోతే గ్రాడ్యుయేషన్ అయిన వాళ్ళు మిర్చీలు పండిస్తారా? దానికి దానికి ఏముంటుంది తేడా? ఎందుకు మిర్చి యార్డ్ రైతుల కంటే కూడా మీకు ఎలక్షన్ ఎక్కువైపోయిందా? బహుశా నా వ్యక్తిగతంగా నా ఎవరికైనా ఇలాగే అనిపించింది. మిర్చి యార్డ్ అంటే రైతులు, ఆయన ఏమన్నా పోయి ఆ నిరుద్యోగులతో మీటింగ్ ఏమైనా పెట్టాడా, ఉద్యోగస్తులతో ఏమైనా మీటింగ్ ఏమైనా పెట్టాడా, లేకపోతే ఎవరినైనా ప్రభావితం చేసే మాటలు ఏమన్నా అంటాడా? అసలు ఆ ఎలక్షన్ గురించి ఎక్కడ మాట్లాడతాడా? మీరు ఒకవేళ నిజంగా ఆయన ఆపాలి అనుకుంటే ఎలక్షన్ గురించి ఏం మాట్లాడొద్దండి, మీరు ఏమైనా సమస్య ఉంటే మీరు పర్యటించుకోండి. అంటే ఈ రాష్ట్రంలో ఏ చిన్న ఎన్నిక జరిగినా పూర్తి స్థాయిలో మిగిలినన్ని స్తంభించిపోవాలి. ఇప్పుడు ఆ రైతులకు న్యాయం చేసేదట్ట మరి? నిజంగా ఈ మిర్చి రైతులకి న్యాయం చేసేదట్ట గౌరవ చంద్రబాబు గారు, లేదా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మీరు వెళ్ళి పర్యటించండి, అయితే మీరే న్యాయం చేస్తామని చెప్పండి, ఏంది వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పండి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాననగానే ఇంత రియాక్షన్ ఎందుకు వస్తుంది అంటే, ఈరోజు విజయవాడలో జరిగిన దానికి పూర్తి స్థాయిలో మీరు అయిపోయింది, ఈయన అక్కడికి వెళ్ళి ప్రసంగిస్తే ఈ సమస్య ఏదో పెద్దదైపోతుంది, ఖచ్చితంగా ఇది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ మార్చేది ఉంటుంది. అక్కడ ఆల్రెడీ ఆ సీన్ సితార అవుతుందని అందరు వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఆల్రెడీ దెబ్బతినిపోతున్నారని చెప్పి బయట పెద్ద టాక్ నడుస్తూ ఉంది. అదేమైతే మనం రిజల్ట్ వచ్చిందో చూడాలి. దాని మీద ఏమి అంటే బయట జనాలు చెప్పుకునేది ఏంటంటే రేపు టీడీపీ అక్కడ ఓడిపోబోతుంది, ఎవరో ఎవరో ఇండిపెండెంట్గా ఇంకొక ఆయన ఎవరో వేశారు స్ట్రాంగ్ క్యాండిడేట్, మేబీ అది జరగబోతుంది ఐదని ఏదో వార్తలు వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ వైసీపీ వాళ్ళు అపోనెంట్గా ఉన్న ఎవరు తమకు అనుకున్న క్యాండిడేట్ని సపోర్ట్ చేస్తారు అక్కడ ఉన్న ఓటర్స్ వీళ్ళందరూ, అంతా కలిపి బలం ఒక తాటి మీదకి వస్తుంది. కానీ ఇదైతే మంచి పద్ధతి. రైతులే ముఖ్యం ఈ దేశానికి. రైతులకి పూర్తి స్థాయి న్యాయం చేయకుండా ఒక ప్రతిపక్ష నాయకుడు హోదాలు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తుంటే ఆపడం అయితే కరెక్ట్ కాదు. బహుశా ఈ నిర్ణయం పునర్సమీక్షించుకోండి ఎలక్షన్ కమిషన్ వారు. రైతుల సెగ్మెంట్ వేరు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే గ్రాడ్యుయేషన్ వాళ్ళు, రైతులు వేరు కదా, వీళ్ళు వేరు కదా. దయచేసి ఇలాంటి నిర్ణయాలు తీసుకొని రైతులు పొట్టగొట్టొద్దండి. అసలు ఆయన ఎలక్షన్ ప్రభావితం చేసే మాటలు ఏమన్నా అంటే కదా, ఆ మిర్చి సమస్యల గురించి ఆయన లేవనెత్తుతాడు, ఇంకేంటి ఇంకా.